అనకాపల్లి జిల్లాలోని అచ్యుతాపురం ఫార్మా కంపెనీలో జరిగిన ప్రమాద ఘటన మరొక ముందే పరవాడ జవహర్లాల్ నెహ్రూ ఫార్మా సిటీలో మరో ప్రమాదం జరిగింది. ఫార్మా సిటీలోని ఓ ఫార్మా సంస్థలో గురువారం అర్ధరాత్రి 12:30 ప్రాంతంలో ప్రమాదం చోటు చేసుకుంది. రసాయనాలు కలుపుతుండగా జరిగిన ఈ ప్రమాదంలో నలుగురు కార్మికులకు తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను హుటాహుటిన విశాఖలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. గాయపడిన వారిలో ఒకరి పరిస్థితి విషమంగా ఉందని సమాచారం. గాయపడిన కార్మికుల్లో ఒకరు జార్ఖండ్కు చెందినవారు కాగా మరొకరు విజయనగరం జిల్లాకు చెందినవారని ఎస్పీ దీపిక తెలిపారు. ఈ ఘటనపై సీఎం చంద్రబాబు జిల్లా అధికారులతో మాట్లాడారు. బాధితులకు మెరుగైన వైద్యం అందేలా చర్యలు తీసుకోవాలని హోంమంత్రి, ఇతర అధికారులను సీఎం ఆదేశించారు. కాగా విశాఖ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న కార్మికులను హోంమంత్రి Anitha, MP CM Ramesh, MLA Panchakarla Ramesh Babu పరామర్శించి వివరాలడిగి తెలుసుకున్నారు.